మనం విశాఖకు వెళ్ళిపోదాం. విశాఖలో ఓటింగ్ సరళికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, విశాఖలో ఇప్పటి వరకు ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. ఇప్పటి వరకు ఎంత పర్సెంటేజ్ పోలింగ్ ఓటింగ్ కొనసాగింది? ఇక ప్రస్తుతం అక్కడ ఏర్పాట్లు అవి భద్రతకు సంబంధించి ఎలా ఉంది?
చందు, ప్రస్తుతానికైతే విశాఖపట్నం వ్యాప్తంగా కూడా పోలింగ్ ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదయం ఆరు గంటల నుంచే పోలింగ్ బూతుల దగ్గరికి మొత్తం ఓటర్లందరూ కూడా చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉండబోతుందని చెప్పి వాతావరణ శాఖ సంబంధించి హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఉదయాన్నే తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలంటూ ఓటర్లందరూ కూడా పోలింగ్ బూతుల దగ్గరికి అయితే చేరుకోవడం జరిగింది. ఈ పోలింగ్ బూతుల దగ్గరికి మొదటిగా ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మాక్ పోలింగ్ అయితే జరగడం జరిగింది. మాక్ పోలింగ్ అనంతరం మొత్తం పోలింగ్ అయితే ప్రారంభమైంది. మొత్తం విశాఖపట్నం సిటీతో పాటు రూరల్, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూడా పోలింగ్ అయితే ప్రారంభమైంది. పోలింగ్ బూతుల దగ్గర కూడా అధిక సంఖ్యలో మొత్తం ఓటర్లందరూ కూడా చేరుకున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం ఎవరైతే పోలింగ్ కేంద్రాల దగ్గర చేరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఇక్కడ నీడపట్టున ఉండేందుకు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ కూడా ఇక్కడ టెంట్లు అవి కూడా వేయటం జరిగింది. ఒకసారి మనం చూసినట్లయితే పోలింగ్ కేంద్రాల దగ్గరికి పెద్ద ఎత్తున ఓటర్లందరూ కూడా చేరుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి క్యూ లైన్లు అయితే నిలబడుతున్నారు. అయితే ఎండ తీవ్రత నేపథ్యంలోనే దానికి తగ్గట్టుగానే ఎలక్షన్ కమిటీకి సంబంధించినంత వరకు కూడా ఒక పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రత్యేకించి టెంట్లు ఏర్పాటు చేశారు. టెంట్లు ఏర్పాటు చేసి ఆ టెంట్లో ఉండేటట్లుగా కాకుండా అలా క్యూ లైన్ మొత్తం కూడా టెంట్ల ద్వారా వెళ్ళేటట్లు కూడా ఒక ప్రయత్నం చేస్తారు. మరోవైపు ఇక్కడ మంచినీటి సదుపాయంతో పాటు ఎవరైతే వికలాంగులు కానీ వృద్ధులు కానీ వస్తున్నారో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా వాళ్ళందరినీ కూడా పోలింగ్ కేంద్రాల దగ్గర తీసుకెళ్లి వాళ్ళనైతే తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకైతే పూర్తి స్థాయిలో అధికారులు అయితే సన్నద్ధం చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు చూసుకునేటప్పటికీ విశాఖపట్నం అంటే ఉమ్మడి విశాఖపట్నం జిల్లా వరకు చూసుకుంటే పూర్తిగా అనకాపల్లిలో రెండు చోట్ల కూడా ఈవీఎంలు మొరాయించడం జరిగింది. దాంతోపాటు విశాఖపట్నం సిటీలో మురళీనగర్తో పాటు ఏదైతే వాటర్ ట్యాంక్ దగ్గర సీతమ్మధార పైన ఉంది, ఈ రెండు దగ్గర కూడా కాస్త ఈవీఎంలు ఈవీఎంలు అయితే మొరాయించిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతోపాటు అరకుకు సంబంధించి అరకులో కూడా దాదాపుగా మూడు పోలింగ్ కేంద్రాల్లో కూడా ఈవీఎంలు మొరాయించి దీనికి సంబంధించి అధికారులు వెంటనే వాళ్ళు అప్రమత్తమయ్యారు. ఈవీఎంలు మొత్తం కూడా తల్లి మళ్ళీ యథావిధిగా వర్క్ చేసేటట్లు కూడా ప్రయత్నం చేస్తున్నారు. పోలింగ్ అయితే కొన్ని చోట్ల లేటుగా ప్రారంభమైంది. ఎక్కడైతే ఈవీఎంలు మొరాయించాయో ఈవీఎంలు మొరాయించిన ప్రతి చోట కూడా కాస్త పోలింగ్ అయితే లేటుగా ప్రారంభమైంది. అవి మిగతా చోట్లన్నిటి కూడా యథావిధిగా ఇన్ టైంలోనే అయితే మొత్తం పోలింగ్ ప్రారంభమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఏదైతే విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి అత్యధికంగా ముప్పై మూడు మంది బరిలో ఉన్నారు కనుక వాళ్ళందరూ కూడా తమ యొక్క భవితవ్యం తెలుసుకోవడానికి అయితే ఇదే ఈరోజే పోల్ డే కనుక ఈరోజు మొత్తం అందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఓటర్లు కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికైతే ఎక్కువగానే వస్తున్నారని చెప్పుకో గతంలో ఉన్న దానికంటే. ఎందుకంటే గత పద్నాలుగు ఎలక్షన్ చూసినా పంతొమ్మిది ఎలక్షన్ చూసినప్పుడు కూడా పొద్దున్నే ఎలక్షన్ సంబంధించి పోలింగ్ శాతం అనేది చాలా మందకొడిగానే కొనసాగేది. కానీ ఈసారి దానికి భిన్నంగానే ఓటర్లందరూ కూడా ముందస్తుగానే వాళ్ళంతా కూడా పోలింగ్ కేంద్రాల దగ్గరికి చేరుకోవడం జరిగింది. పోలింగ్ కేంద్రాల దగ్గర చేరుకుని వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు చూసుకుంటే ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఇక్కడ అర్బన్ ప్రాంతానికి సంబంధించినంత వరకు కాస్త అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించినంత వరకు ఏదైతే అరకు, పాడేరు, చింతపల్లి వంటి ప్రాంతాలు ఉన్నాయి, ఈ ప్రాంతాల్లో పోలింగ్ పోలింగ్ అయితే నాలుగు గంటలతో ముగియనుంది కనుక అక్కడ అధికారులు పోలింగ్ సంబంధించినంత వరకు పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేశారు. తొందరగానే వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే మనం ఒకసారి విజువల్స్లో ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఒక ప్రాధాన్యత ఏ విధంగా ఉంటుంది, ఓటు హక్కును ఏ విధంగా వినియోగించుకోవాలనేది ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ కమిషన్ ప్రచారం చేసిందో దానికి చాలా తగ్గట్టుగానే ఉందని చెప్పుకోవచ్చు. వృద్ధులు చాలా వరకు చూసుకుంటే వీల్ చైర్స్లో వచ్చి కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికైతే పోలింగ్ కేంద్రాల దగ్గర చేరుకుంటున్నారు. ఇక్కడ ఉన్న ఒక్క దగ్గరే కాదు, ప్రతి చోట కూడా అంటే ఓటు యొక్క ప్రాధాన్యత ఏ విధంగా ఉంటుంది, ఓటు వేయటం వల్ల ఏ విధంగా మనం అనుకున్న అభివృద్ధి కానీ లేకపోతే మిగతా వాటిని కానీ సాధించుకోవచ్చు అనేది క్యాంపెయిన్ చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్. దానికి తగ్గట్టుగానే పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాల దగ్గరికి అయితే చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఉన్న పోలింగ్ పర్సంటేజ్ కంటే ఈసారి మాత్రం తప్పకుండా పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది అనేది ఎలక్షన్ కమిషన్కి సంబంధించినంత వరకు ఒక అంచనా వేసుకోవటం అయితే జరుగుతుంది. ఈసారి పెద్ద ఎత్తున మహిళా ఓటింగ్తో పాటు యువత ఓటింగ్ కూడా చాలా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది కనుక ఈ ఓటింగ్ వస్తే తప్పకుండా మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఏ విధంగా అయితే ఓటు వేయాలి, అదేవిధంగా ఓటు వేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, అసలు ఓటు ఎందుకు వేయాలనే దాని మీద ప్రధానమైన చైతన్యపరచడంలో మాత్రం ఎలక్షన్ కమిషన్ ఒక సఫలమైందని మాత్రం చెప్పుకోవచ్చు. ఈ విధంగానే మొత్తం అందరూ కూడా కేంద్ర ఓటింగ్ కేంద్రాల దగ్గర చేరుకుంటున్నారు. ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అభ్యర్థులు ఇప్పటికే ఉదయాన్నే వాళ్ళందరూ వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవడంతో పాటు మొత్తం పూర్తి స్థాయిలో ఓటు మిగతా వాళ్ళని కూడా వెయ్యాలంటూ కూడా క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఎవరైతే స్టార్లే కాకుండా మిగతా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. చాలామంది ఓటు హక్కును వినియోగించుకుంటున్న వాళ్ళని కూడా చూసినట్లయితే ఎక్కువ స్థాయిలో కూడా అంటే ఓటు వేయడానికి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో కూడా వాళ్ళందరూ వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు కనుక మిగతా వాళ్ళు కూడా వచ్చి తమ ఓటును వినియోగించుకోవాలంటూ చెప్పడం జరుగుతుంది.
Right
చాలామంది చిన్న పిల్లలతో పాటు అంటే పోలింగ్ కేంద్రాల దగ్గర చేరుకుంటున్నారు. ఎందుకంటే ఓటు యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క ప్రాధాన్యత తెలిసిన వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ కేంద్రాల దగ్గర చేరుకుంటున్నారు. తప్పకుండా అందరూ వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్తున్నారు. చిన్నపిల్లలు అంటే వాళ్ళందరినీ కూడా తీసు.
right Hemanth, thank you.
రైట్, ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా నాలుగో విడత పోలింగ్ కొనసాగుతోంది. అటు ఏపీలో అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు సంబంధించి, ఇటు తెలంగాణలో పార్లమెంటు స్థానాలకు సంబంధించి కూడా పోలింగ్ కొనసాగుతుంది. రైట్, మనం విజువల్స్లో చూస్తున్నాం. అటు జనసేన అధినేత వాళ్ళ సతీమణితో కలిసి కూడా ప్రస్తుతం మంగళగిరిలో ఆయన పోలింగ్ సంబంధించి కూడా ఓటు వేయడం జరిగింది. ఇక అటు ఆయన భార్యతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు పవన్. పవన్ రాకతో అభిమానులు పోలింగ్ కేంద్రంలోకి దూసుకొచ్చే ప్రయత్నం చేశారు. మనం చూస్తున్న విజువల్స్ అటు మెగాస్టార్ కూడా కుటుంబ సమేతంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. అటు సాధారణ ప్రజలతో పాటు ఇవాళ రాజకీయ సినీ ప్రముఖులు కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటూ ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు. దాదాపు వృద్ధులు సైతం ఓటు హక్కును వినియోగించుకోవడానికి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఈసారి కనుక. రైట్, ప్రస్తుతం ఏపీ వ్యాప్తంగా కూడా అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు సంబంధించి పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి మొదలుకొని సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగుతుంది. కొన్ని ప్రాంతాల్లో మినగా అన్ని ప్రాంతాల్లో కూడా ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగుతుంది. రైట్, మనం ప్రస్తుతం పిఠాపురం వెళ్ళిపోదాం. పిఠాపురంలో ఓటింగ్ సరళికి సంబంధించి ఇప్పటివరకు ఎంత పర్సంటేజ్ ఓటింగ్ నమోదైంది వివరాలు అందించడానికి మా ప్రతినిధి బ్రహ్మనాయుడు సిద్ధంగా ఉన్నారు. Brahmanaidu, good morning. పిఠాపురంలో పరిస్థితి ఎలా ఉంది? ఓటింగ్ సరళి ఇప్పటివరకు ఎంత శాతం ఓటింగ్ నమోదైంది?
చందు, ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి కొన్ని పోలింగ్ కేంద్రాల దగ్గర కాస్త ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఈవీఎంలు చీకట్లో ఉన్నాయనేటువంటి కొన్ని ప్లకార్డులు కూడా ఇక్కడ కనబడతా ఉన్నాయి. మీరు కనుక చూస్తే చాలా స్పష్టంగా చూస్తే ఇక్కడ ఈవీఎంలు చీకట్లో ఉన్నాయి. ప్రత్యేకించి చెప్పాలి అంటే కొంతమంది ప్రత్యక్షంగా ఉన్నటువంటి బూత్ ఇన్ఛార్జీలు కానీ జనసేన పార్టీకి సంబంధించిన నేతలు కానీ.